హలో హాయ్ అండి, బాగున్నారండి? మనమైతే ఇప్పుడు చక్కటి మెరుగు పెట్టేది చూద్దారే. బంగారు పట్టీలు, వెండి పట్టీలు ఏంటి, బంగారు వస్తువులు ఏంటి, ప్రతిదీ కూడా మన ఇంట్లోనే మెరుగు పెట్టుకోవచ్చు. అసలు బయటికి మెరుగు పెడతానికంటూ ఇవ్వవలసిన పని లేదు. మీరు బంగారు వస్తువులు మెరుగు పెట్టేయటానికి బయట ఇచ్చారంటే కనుక మనకంటూ కొంచెం తేడా అయితే వస్తుంది కంపల్సరీ. నాకైతే ఇది బంగారు షాప్ వాళ్ళు అయితే చెప్పారు. చూడండి, ఒక స్పూను, అర స్పూను సర్ఫ్ వేయండి. ఏ క్వాలిటీలో చేసినా సరే మీరు పర్వాలేదు, ఏ టైడ్ ఏంటి ఏది వేసినా సరే పర్వాలేదు. మీరు అర స్పూన్ సర్ఫ్, ఒక స్పూన్ ఫుల్గా పప్పుల సోడా, అంటే మనం తినే సోడా అంటాం కదండి, వంటల్లో అది వేస్తాం, ఆ సోడా వేయండి. వేసి మీరు వాటర్ వేసి మీరు వస్తువులు, బంగారపు వస్తువులు ఏంటి, వెండి పట్టీలు ఏంటి, వెండి గిన్నెలు ఏంటి, గ్లాసులు ఏంటి, ఏదైనా సరే మనం రింగ్స్, గాజులు ప్రతిదీ కూడా అందులో వేసి పొయ్యి మీద సిమ్లో పెట్టండి. మీకు చూపిస్తున్నాను చూశారు కదా, ఈ విధంగా వేసి సిమ్లో పెట్టండి. సిమ్లో పెడితే అవి బాగా ఉడుకుతాయి. ఉడికి అందులోంచే మనకి మురికి అంతా కూడా దిగిపోతుంటుంది. మీరు వెండి వస్తువులు వేసారనుకోండి, కొంచెం పెద్ద పాత్ర పెట్టండి, పెద్ద గిన్నె పెట్టి ఎక్కువ వాటర్ వేసి పెట్టండి. చూసారా ఎలా ఉడుకుతున్నదో, అందులోంచి మనకు తెల్లగా అయితే వచ్చేస్తాయి. వెండి వస్తువులు అయితే కనుక మనకు వాటర్ ములిగేలాగా అయితే వెయ్యాలండి కంపల్సరీ. చూసారు కదా, చూడండి పట్టీలు చూడండి ములిగినాయి కాబట్టి మీకు ఎంత తెల్లగా అయితే కనిపిస్తున్నాయో. మురికి అంతా అందులో దిగిపోతుందండి. ఉడకటంలోనే మీకు మురికి అయితే చక్కగా దిగిపోతుంటుంది. పట్టీలు అయితే చాలా కొత్త వాటిలాగా వస్తాయి. బంగారు వస్తువులు మన చోలీలు, గాజులు ఇవి కూడా చూశారు కదా. మనం మరగబెట్టిన వాటర్ ఉంటుంది కదా, ఆ వాటరే కొంచెం పోస్తూ మీరు బ్రష్ తోటి పామండి. వేరే సబ్బు కానీ సర్పు కానీ ఏది వెయ్యద్దు. ఈ మరిగిన వాటర్ ఉంటుంది కదా, కొంచెం చల్లారిన తర్వాత తోమండి, చాలా వేడిగా ఉంటాయి కాబట్టి. చూసారా, నేను ఆ వాటరే వేసి తోముతున్నాను. ఆ వాటరే వెయ్యండి, ఇంక వేరే వాటర్ ఏమీ ఏది వేరే సర్ప కూడా పెట్టద్దు. లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి వీడియోస్ ఎన్నో మీకు మాకు పెట్టే అవకాశం ఉంటుంది. కామెంట్ పెట్టండి ఎలాగున్నదాన్ని. చూడండి, ఇలా చక్కగా అయితే మనకి తెల్లగా అయితే వచ్చేస్తుంటాయి. లోనైతే ఎంత మురుకు పేరుకుపోయి వస్తుందంటే మనకి చాలా మురికి వస్తుంది. మనం తోమకుండానే సగం వరకు మురికి అయితే దిగిపోతుంది. మనం కొంచెం వాటర్ వేసి బ్రష్తో ఇలా పామిన తర్వాత చక్కగా బ్రష్ చేస్తే దానికి ఇంకా తెల్లగా అయితే వస్తాయి. మీకు పట్టీలు ఫ్రంట్ బ్యాక్ కూడా తిప్పి చూపిస్తున్నాను, ఎంత మురికి వస్తుందో చూడండి. ఈ వీడియో చేయటం కోసం అయితే అలా వాటర్ అయితే వేసి మీరు బ్రష్ పామాలి. మనం మరగబెట్టిన వాటరే వెయ్యాలి, వేరే వాటర్ కాదు మళ్ళాని. ఈ వీడియో నేను పెట్టడం కోసం పట్టీలు ఛానల్ వరకు కూడా అలా ఉంచానండి, మీకు తెలియపరచాలని చెప్పేసి. మీరు చూసారు మురికి చూడండి, నేను తోముతుంటే ఎంత మురికి వస్తున్నదో చూసారు కదా. తోముతుంటే చాలా అయితే మురికి అయితే వస్తున్నది. లోన్ చూడండి, మురుకు గిన్నె నీటిలోనే ఎంత మురుకు పెరిగిపోయి ఉంటుందో. మీరు ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి, వస్తువులు ఏమీ కూడా అవ్వవు అస్సలని. చూడండి ఎంత మురికి అయితే ఉందో, చాలా డర్టీగా ఉన్నది పట్టీలు మురుకు.
చూసారా ఎంత నల్లగా అయితే వచ్చిందో, చాలా చాలా వచ్చింది. ప్రతి బంగారు వస్తువులు కూడా వేసుకోవచ్చు మీరు, ఏమీ అయితే అవ్వదు. అసలు ఉడకబెట్టేస్తున్నాం ఏమవుతుందో అని చెప్పేసి నేనైతే ఎప్పుడు ఇలాగే చేస్తానండి. ఏ వస్తువులైనా సరే ఇలాగే వేస్తుంటాను. నల్లపూసలు అయితే కనుక మీరు ఉడికించకండి, అలా కొంచెంసేపు వేడి వేసి ఉంచి తీసేసేయండి. పొయ్యి కట్టేసిన తర్వాత వేయండి చాలు నల్లపూసలు. నేనైతే ఎప్పుడు అలా వేస్తుంటాను నేను. చూడండి పట్టీలు అయితే మనకి చాలా అయితే తెల్లగా వచ్చినాయి. ముందు ఎలాగున్నాయో చూడండి, ఇప్పుడు ఎలాగున్నాయో చూడండి. మీరు చూసారు కదా, ఎంతో చాలా అయితే చాలా తెల్లగా అయితే ఉన్నాయి. మీరు ఎప్పుడైనా సరే ఇలా ఒకసారి చేసి ట్రై చేసి చూడండి, చాలా తెల్లగా అయితే వస్తాయి చక్కగానే. మనం చక్కగా పొడి క్లాత్ తోటి అయితే తుడుచుకోవాలి, తుడిస్తే ఇంకా చాలా మెరుపు అయితే వస్తుంది. చూడండి, నేను ఎలాంటి లైటింగ్ కూడా పెట్టకుండా మీకు చూపించాలనే ఉద్దేశంతో అయితే చూపిస్తున్నాను నేను. ఒక్కసారి మీరు అలా ట్రై చేసి చూడండి. బంగారు వస్తువులు అయితే ఇంకా బాగా మిలమిలలాడుతూ అయితే వస్తాయి మనకి. చూసారా, చోలీలు అయితే చాలా తెల్లగా అయితే వచ్చినాయి. మ్యాటిల్లో పేరుకుపోయిన మురుకు కూడా చాలా నల్లగా అయితే అయిపోయినాయండి మ్యాటీలు అవిని. చూడండి ఎంత తెల్లగా అయితే చక్కగా గోల్డ్ కోటింగ్ చక్కగా మనం మెరుగు పెట్టించుకున్నట్టుగా అయితే ఉన్నది. మీరు మెరుగుకైతే కనుక ఇవ్వకండి దయచేసి, ఒకసారి ఇలా ట్రై చేసి చూడండి. మనకి మెరుగు పెట్టుకునే దానికన్నా ఎలాగైతేనే మనకు చాలా సేఫ్ కూడానే, మనం గోల్డ్ విషయంలోనే చాలా సేఫ్గా అయితే ఉంచగలుగుతాం వాటిని. చూడండి, మీకు గోల్డ్ షాప్ వీడియోస్ అయితే పెట్టాను నేను, చాలా వీడియోస్ పెట్టాను, చాలా షార్ట్స్ అయితే పెట్టాను నేను. ఇంకా మీకు మరిన్ని పెట్టే అవకాశం మాకు కలిగించండి. కంపల్సరీ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ పెట్టండి. చూశారు కదా ఎలాగున్నదో పట్టీలు మనకి.